రైట్, మాజీ మంత్రి perninani మళ్ళీ గతాన్ని తవ్వారు. అసలు గతంలో ఎందుకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు అని సూటిగా ప్రశ్నిస్తున్నారు chandrababu అండ్ pawankalyan పై మాజీ మంత్రి perninani తనదైన శైలిలో విమర్శలకు సంబంధించిన వార్త ఇది. గతంలో ఇచ్చిన హామీలన్నీ ఏమైపోయాయి, ఎందుకు అమలు చేయలేదని chandrababuను ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు కర్ణాటక కాంగ్రెస్ హామీలను ప్రకటించారని దుయ్యబడుతున్నారు. ఆయన గతంలో ఇచ్చిన హామీలను అసలు ఎంతవరకు అమలు చేశారని ప్రశ్నిస్తున్నారు perninani.
ఇవాళ మళ్ళీ కర్ణాటకలో కాంగ్రెస్ హామీలు తెచ్చాడు ఇక్కడికి. ఈ 6 హామీలు తెచ్చాడంటే 6 గ్యారెంటీలు అంటాడు. 6 గ్యారెంటీలు. ఈ 600 హామీలు పోయినాయి, ఇప్పుడు మళ్ళీ 6 గ్యారెంటీలు. ఈ 6 గ్యారెంటీలు అన్నా కూడా దానికి ముందు 2019 ఎలక్షన్స్లో 600 హామీలు 2014లో, 2019లో పంచసూత్రాలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు 2019లో పంచసూత్రాలు, 2024కి వచ్చేప్పటికి 6 గ్యారెంటీలు. ఈ పాత ఏమైనాయి ఈ 600 హామీలు అవన్నీ గాలికి వదిలారు. 2019 పోనీ 19 పంచసూత్రాలు మాకు ఓటే లేదు కదా అని మళ్ళీ పెట్టాలి కదా, కొనసాగించాలి కదా, అవి లేవు, మళ్ళీ కొత్తవి.
ఇక వైసీపీలో మార్పు ఏదైతే ఉందో అదంతా విడ్డూరంగా చూస్తున్నారు chandrababu అని చెప్తున్నారు. నిజంగానే వారు జీర్ణించుకోలేకపోతున్నారా? సో perninani వ్యాఖ్యలు ఎలా అర్థం చేసుకోవాలి? అసలు chandrababu ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారో ఒక్కసారి ఆలోచించాలన్నారు. టీడీపీ నేతల స్థానాల్ని chandrababu మార్చలేదా అని ప్రశ్నించారు.
చంద్రబాబు నాయుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు? లోకేష్ దేవురు మందలగిరి ఎట్టా వచ్చాడు? మందలగిరా లోకేష్ది? మందలగిరి కాదు కదా, మరి మందలగిరి ఎట్టా వచ్చాడు? పవన్ కళ్యాణ్ది గాజువాక కాదు కదా. కోడెల శివప్రసాద్ దేవురు ఎక్కడికి వచ్చాడు? చంద్రబాబు నాయుడు గారికి కాస్త ఇంగితం ఉండాలి కదా మాట్లాడేప్పుడు. వీళ్ళందరూ ఎట్లా ట్రాన్స్ఫర్ అయ్యారు? ఎవరు ట్రాన్స్ఫర్ చేశాడు వీళ్ళని? ఇలా ఎంఆర్ఓలా? ఇలా.